అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికల సందర్భంగా 11వ తేదీన ఎన్నికల రోజు అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని భారతీయ జనతా పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలో ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క బీజేపీ గెలుపులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఎవరైతే జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఓటర్ మహాశయులను అందరూ కూడా మీ ద్వారా కూడా మీ సొంత బాధ్యతగా మీరు కూడా ఇందులో భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి ఎవరికి కూడా ఏమి చేయలేక ఓడిపోయి ఫామ్ హౌస్లో పరిమితమైనటువంటి పార్టీ ఒకవైపు అయితే, 2 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతూ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు నేను ఏదేదో చేస్తాం, మేము ఏదేదో చేసి చూపిస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో నిరుద్యోగులని, ఈ యొక్క రాష్ట్రంలో ముసలి వారిని, ఈ యొక్క రాష్ట్రంలో యువతని, ఈ యొక్క రాష్ట్రంలో అన్ని వర్గాల కులాల మతాలను అన్నిట్లను కూడా గాలికి వదిలేసి అభివృద్ధిని కుంటిన పాడేసినటువంటి నీచ చరిత్ర ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఈ రెండు పార్టీలకు కూడా ఈ యొక్క బై ఎలక్షన్లో జూబ్లీహిల్స్లో మనం సరైనటువంటి గుణపాఠం చెప్పాలంటే మీ ఓటు ద్వారా భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ యువమోర్చా ద్వారా మేమందరం కూడా వేడుకోవడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఎన్నికలు వచ్చిన వేళ అబద్ధపు హామీలు ఇస్తూ తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీని ఇదే బై ఎలక్షన్ల కేంద్రంగా మనం అందరం కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క జూబ్లీహిల్స్ ప్రజలకందరూ కూడా మేము ఒకటే ఒకటి వేడుకుంటా ఉన్నాం. విద్యార్థులకు అన్యాయం చేసిరు, నిరుద్యోగులకు అన్యాయం చేసిరు, ఆ మజ్బూర్లకు అన్యాయం చేసిరు, వ్యవసాయదారులకు అన్యాయం చేసిరు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు పార్టీలు కూడా మన యొక్క మానవ మనుగడకే ఎదగనీయకున్నటువంటి పార్టీలు ఏమైనా ఉన్నాయి, ఏమైనా దోషులు ఉన్నారు, ఏమైనా దోషి ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఇది కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మేలుకోవాలి. ఈ యొక్క పార్టీని, ఈ రెండు పార్టీలను భూస్థాపితం చేయాలి.